కొట్టుకున్నా తిట్టుకున్నా మేమే. మరి మా పేరెంట్స్, మా డాడీయే లేరు అంటారు. మరి మా ఫ్యామిలీయే ఉంది కదా. మరి రాజ్ తరుణే రాజ్ లేడు అంటారు. మా daddy Raj Tarun last year June. మరి రాజే కదా, మరి మాది కుటుంబం కాదా? మా పరిస్థితి ఏంటి? అతన్ని నమ్ముకొని ఉన్న మా మేము ఎటెళ్ళాలి? కలిసినా కొట్టుకున్నా ఏదున్నా మనిషి ఉండేవాడు. రాజ్ తరుణ్ కావాలండి.
హలో.
ఒకసారి గేట్ ఏదైనా ఓపెన్ చేద్దాం కదా కొంచెం ఇట్లా.
ఆ, అది తీసుకోండి. యూట్యూబ్ అది దీంట్లో వేసేమన్నా, డిజిటల్ వేసేమన్నా, డిజిటల్ లైవ్ ఇచ్చేసి. డిజిటల్ నీ అకౌంట్ నేను రావడం కాదు, డిజిటల్ లైవ్ ఇచ్చి పడేసాను. ఆ.